హాయ్ హలో అండి, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మనం బయట బండి వాళ్ళు చేసే స్టైల్లో మిరపకాయ బజ్జీలను క్రిస్పీగా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మిరపకాయ బజ్జీలు క్రిస్పీగా రావడానికి కొన్ని టిప్స్ పాటిస్తూ చేసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. శనగపిండిని తీసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా జల్లించుకోవాలి. ఈ జల్లించుకున్న పిండిలోకి మనం హాఫ్ స్పూన్ సాల్ట్, కొద్దిగా కారం, చిటికెడు పసుపు, అదేవిధంగా టూ స్పూన్స్ బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి తీసుకోవడం వల్ల మనకు బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి కొద్దిగా వంట సోడా, జీలకర్ర వేసుకొని వన్ స్పూన్ ఆయిల్ తీసుకొని మొత్తం పిండిలోకి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలోకి హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ఈ పిండిని మెత్తగా కలుపుకోవాలి. పిండిని వన్ డైరెక్షన్లో కలపడం వల్ల మిర్చి బజ్జీ అనేవి మనకు క్రిస్పీగా వస్తాయి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. నేను ఇక్కడ డైలీ యూజ్ చేసే మిరపకాయలను తీసుకున్నానండి. మీరు మిర్చి బజ్జీకి కావాల్సిన మిరపకాయలను తీసుకొని అయినా చేయొచ్చు. ఈ విధంగా మిర్చీలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసి నిలువుగా చీల్చుకొని లోపల ఉన్న గింజలను మొత్తం తీసివేయాలి. ఇలా గింజలను తీసివేయడం వల్ల మనకు మిర్చి బజ్జీలు తక్కువ స్పైసీగా ఉంటాయి. ఎక్కువ స్పైసీ కావాలంటే ఈ గింజలను ఉంచుకొనైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మిర్చిలోని గింజలను కూడా మొత్తం తీసివేశాను. మిర్చిలోకి స్టఫ్ చేసుకోవడానికి నాలుగైదు లవంగాలు, నాలుగైదు మిరియాలు, కొద్దిగా ధనియాలు తీసుకొని దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను. ఈ పౌడర్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను మిర్చి లోపల వీడియోలో చూపిన విధంగా స్టఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా చీల్చి పెట్టుకున్న మిర్చీలను ప్రిపేర్ చేసుకున్న పిండిలోకి ఈ విధంగా డిప్ చేసి ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిర్చీలను వేసుకొని టూ మినిట్స్ ఫ్రై అయ్యాక మరొక సైడ్కి తిప్పుకొని ఎయిటీ పర్సెంట్ వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ వరకు డీప్ ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఈ విధంగా మరికొన్ని బజ్జీలను వేసుకొని టూ సైడ్స్ కాల్చుకొని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా two times eighty percent deep fry చేసుకున్న మిర్చీలన్నీ ఒకసారి వేసి మరొక రెండు నిమిషాల పాటు డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు బండి వాళ్ళు చేసే స్టైల్లో మిరపకాయ బజ్జీలు వస్తాయి. ఈ సీక్రెట్స్ పాటిస్తూ మీరు కూడా ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. వీడియోలో చూపిన విధంగా మిర్చీల్లోకి ఆనియన్, లెమన్ పిండుకొని ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసి పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి.